ఇక్కడ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాను. 100 స్పీడ్లో Cruise Control అనేది యాక్టివేట్ చేశాను. కంప్లీట్గా వెళ్తుంది, అదే
వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు. సో మనకు అవసరం లేదనుకున్నప్పుడల్లా మనం జస్ట్ ఇక్కడ బ్రేక్ మీద కాల్ పెడితే పోతుంది. చూడండి, ఇక్కడ బ్రేక్ మీద కాల్ పెట్టాను, ఇక్కడ సెట్ అనేది పోయింది. సో ఇప్పుడు మనం Cruise Control అనేది డియాక్టివేషన్ అయింది.
సపోజ్ నేను ఇక్కడ ఇంకా ఎక్కువ స్పీడ్గా వెళ్తాను ట్రై చేస్తున్నాను. ఒక 120 స్పీడ్లో నేను Cruise Control అనేది యాక్టివేట్ చేశాను. సో ఖచ్చితంగా మనకి స్పీడ్ లిమిట్ ఉన్న దగ్గర ఇలా వెళ్ళొచ్చు. 100% పర్ఫెక్ట్గా ఒక్క పాయింట్ తగ్గకుండా పెరగకుండా అదే స్పీడ్లో వెళ్తుంది అన్నట్టు. హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో టయోటా ఇన్నోవా క్రిస్టాలో Cruise Control అనేది మనం ఏ విధంగా యూజ్ చేయాలి అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్రూజ్ కంట్రోల్ని ఎలా వాడాలో ఇప్పటివరకు అయితే చాలామందికి, కొత్త వారికి, న్యూ డ్రైవర్స్కి, కొత్తగా కార్ డ్రైవింగ్ నేర్చుకొని డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళకు కూడా అసలు Cruise Control అనేది ఏ విధంగా వాడాలి, ఎప్పుడు ఉపయోగపడుతుంది అనేది చాలా వరకు తెలియదు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు 100% తెలుసుకోవాలి. Cruise Control అనేది వాడటం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్ గమనించండి, ఈ ఇన్నోవా క్రిస్టాకి మాత్రం ఇక్కడ ఉంటుంది లివరు. సో స్టీరింగ్ కింద రైట్ సైడ్ ఉంటుంది. సో మనం ఏ కార్లోనైనా ఎక్కడ ఉన్నా వాడే పద్ధతి సేమ్ ఉంటుంది. ఇక్కడ స్టీరింగ్ మీద రైట్ ఉన్నా లెఫ్ట్ ఉన్నా ఏ కార్ అయినా యూజ్ చేసే విధానం ఒకే విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్ ఫస్ట్ నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, దాని తర్వాత నేను డ్రైవింగ్ చేసుకుంటూ చూపిస్తాను. అప్పుడే మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్ గమనించండి, ఇక్కడ మనకు కనిపిస్తున్న ఆప్షన్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఆన్ ఆఫ్ ఉంది. సో మనం క్రూజ్ కంట్రోల్ని ఆన్ ఆఫ్ చేయాలంటే ఈ బటన్స్ ఉపయోగపడతాయి. ఆన్ చేయడం ఆఫ్ చేయడం సేమ్ బటన్. పైన క్యాన్సిల్ ఉంది చూడండి, కింద నుంచి లివర్ పట్టుకొని పైకి ఇట్లా అంటే క్యాన్సిల్ అయిపోతుంది. ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది. సో ఇదేంటంటే యాక్సిలేటర్ అనేది మనం ప్లస్ అంటే కింది నుంచి లివర్ పట్టుకొని పైకి అంటా ఉంటే యాక్సిలేటర్ పెరుగుతుంది. అదే మనం పైనుంచి పట్టుకొని కిందికి ఇట్లా నొక్కినట్టయితే యాక్సిలేటర్ అనేది తక్కువ అవుతుంది. ఇక్కడ మైనస్ దగ్గర సెట్ అనే ఆప్షన్ ఉంది చూడండి. సో ఎక్కడైతే మనం స్పీడు లాక్ చేయాలనుకుంటున్నామో అక్కడ వరకు వెళ్ళిన తర్వాతకి పైనుంచి జస్ట్ ఇట్లా కిందికి ఒక్కసారి ఇట్లా సెట్ అని నొక్కినట్టయితే Cruise Control system అనేది యాక్టివేషన్ అవుతుంది. సో ఇప్పుడు మీకు డ్రైవింగ్ చేసుకుంటూ చూపిస్తే క్లియర్గా అర్థమవుతుంది.
ఫ్రెండ్స్ గమనించండి, ఇప్పుడు నేను అవుటర్ రింగ్ రోడ్ మీద డ్రైవ్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు నేను Cruise Control అనేది ఏ విధంగా యాక్టివేట్ చేయాలనేది చూపిస్తా చూడండి. సో ఇక్కడ మనం కావాల్సిన స్పీడ్ అయితే ఫస్ట్ వెళ్ళాలి. మనం ఎక్కడైతే లాక్ చేయాలనుకుంటున్నామో అక్కడికి వెళ్ళిన తర్వాతకి Cruise Control అనేది యాక్టివేట్ చేయాలి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు నేను సపోజ్ ఇక్కడ 80 స్పీడ్ ఉంది, ఈ ఫస్ట్ లైన్ వచ్చేసి 120 స్పీడ్ అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ గమనించండి 120 అని ఉంది. సో మనం 120 స్పీడ్ వెళ్ళొచ్చు కదా. ఇక్కడ నేను సపోజ్ ఒక 100 స్పీడ్ వెళ్ళిన తర్వాతకి Cruise Control అనేది యాక్టివేట్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను 100 స్పీడ్ దగ్గరలో ఉన్నాను. సో 99, ఓకే, ఇక్కడైతే ఒక 100 స్పీడ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ Cruise Control అని ఉంది కదా, ఇది మనం యాక్టివేట్ చేయాలి. గమనించండి, ఫస్ట్ ఇది ఆన్ చేయాలి. చూడండి, ఈ బటన్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సింబల్ షో అవుతుంది చూడండి, క్రూజ్ కంట్రోల్ది. సో సింబల్ క్లోజ్ అయిన షో అయిన వెంటనే ఇప్పుడు మనకు Cruise Control అనేది సెట్ అంటే ఇక్కడ కిందికి ఉంది చూడండి, ఇది కిందికి ఇట్లా ఒక్కసారి ప్రెస్ చేయాలి. చూపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం 100 స్పీడ్ వచ్చాము, కరెక్ట్గా 100 స్పీడ్లో మనం లాక్ చేయొచ్చు. చూడండి, ఇట్లా కిందికి అనేస్తున్నాను. కిందికి అనే వెంటనే సెట్ అని వచ్చింది చూడండి, ఇక్కడ గమనించండి సెట్. సో ఇప్పుడు మన Cruise Control అనేది యాక్టివేట్ అయింది. సో ఇప్పుడు నేను పూర్తిగా కింది నుంచి యాక్సిలేటర్ నుంచి కాల్ తీసేస్తాను చూడండి, యాక్సిలేటర్ నుంచి కాల్ తీసాను పూర్తిగా, అండ్ ఇక్కడ బ్రేక్ నుంచి కాల్ తీసాను. మన స్పీడ్ అనేది 100 స్పీడ్ అనేది మెయింటైన్ అవుతూ ఉంది. సో ఇక్కడ మనం ఏం చేయని అవసరం లేదు, అలా వెళ్తూనే ఉంటుంది అన్నట్టు. సో మనకు ఫస్ట్ లైన్లో ఉన్నాము, 100 స్పీడ్ మెయింటైన్ చేస్తున్నాము, అదే స్పీడు, ఒక్క పాయింట్ తగ్గదు పెరగదు, కరెక్ట్గా వెళ్తుంది. సపోజ్ డౌన్ వచ్చినప్పుడు కూడా ఆటోమేటిక్గా స్పీడ్ అనేది సెట్ చేసుకుంటుంది. సో డౌన్ ఉన్నప్పుడు ఎక్కువ స్పీడ్ వెళ్తుంది కారు, అయినా కానీ ఆటోమేటిక్గా బ్రేక్ కంట్రోల్ అనేది అదే చేసుకుంటుంది అన్నట్టు. ఒకవేళ హైట్ ఎక్కువ వచ్చినప్పుడు యాక్సిలేటర్ అనేది ఎక్కువ ఇచ్చుకుంటుంది, అంటే దాన్ని సరిపడా ఇచ్చుకుంటుంది, 100 స్పీడ్ లోపే వెళ్తుంది, దానికంటే మించి వెళ్ళదు అన్నట్టు. సో ఇలా అవుటర్ రింగ్ రోడ్ మీద వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మనం 100 స్పీడ్ కానీ 80 స్పీడ్ కానీ 90 స్పీడ్ కానీ మీరు ఎక్కడంటే అక్కడ 120 స్పీడ్ లిమిట్ ఉంది కాబట్టి మీరు 120 స్పీడ్ లోపే మీరైతే ఎక్కడంటే అక్కడ లాక్ చేసుకోవచ్చు. అండ్ సపోజ్ ఇక్కడ మనకు ముందు ఏదైనా కారు దగ్గర వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి, బ్రేక్ కొట్టాల్సి ఉంటుంది. సో బ్రేక్ కొట్టిన ప్రతిసారి Cruise Control అనేది డియాక్టివేట్ అవుతుంది. మళ్ళీ మనం సెట్ చేయాలి, మళ్ళీ స్పీడ్ వెళ్ళాలి. ఎక్కడైతే మనం స్పీడ్ లాక్ చేయాలనుకుంటున్నామో ఆ స్పీడ్ వెళ్ళిన తర్వాతకి మళ్ళీ సెట్ చేయాలి. సపోజ్ ఇక్కడ నేను బ్రేక్ కొట్టి చూపిస్తాను చూడండి, లైట్గా బ్రేక్ మీద కాలు పెట్టగానే పోతుంది అన్నట్టు. చూడండి ఇక్కడ డిస్ప్లేలో సెట్ అనేది పోయింది. ఓన్లీ Cruise Control అనేది యాక్టివ్లో ఉంది కానీ సెట్ చేయలే ఇంకా మనం. సో మళ్ళీ మనం సపోజ్ 100 స్పీడ్ వెళ్ళాలి, మళ్ళీ మనం యాక్టివేట్ చేయాలంటే మళ్ళీ కిందికి వత్తాలి. ఇది చూడండి ఇక్కడ సెట్ అని ఉంది, ఇప్పుడు 100 వచ్చింది, కరెక్ట్ 100 మీద ఉంది ముళ్ళు. సో ఇప్పుడు మళ్ళీ సెట్ అని వస్తున్నా చూడండి, మళ్ళీ ఇక్కడ సెట్ అని వచ్చింది, గమనించండి ఇక్కడ. ఓకే, ఇలా బ్రేక్ కొట్టిన ప్రతిసారి Cruise Control అనేది డియాక్టివేషన్ అవుతుంది. సో మళ్ళీ మనం సెట్ చేయాలన్నప్పుడు జస్ట్ దీన్ని కిందికి ఇట్లా అనేస్తే సెట్ అవుతుంది. ఇది ఇక్కడ నుంచి మనం సపోజ్ ఇప్పుడు యాక్సిలేటర్, సపోజ్ మనం కింద యాక్సిలేటర్ ఇవ్వకుండా మనం ఓన్లీ ఇప్పుడు ఈ Cruise Control లివర్ ఉంది కదా, దీంతోనే మనం కిందికి పైకి ఉంది ప్లస్ ఉంది చూడండి, ప్లస్ అంటే యాక్సిలేటర్ అనేది ఎక్కువ అవుతుంది, మైనస్ అంటే తక్కువ అవుతుంది. ఇప్పుడు నేను సపోజ్ ఇక్కడ 100 స్పీడ్ వెళ్తున్నాము, ఇప్పుడు నేను ఏం చేస్తా, ఒక 80 స్పీడ్కు తక్కువ చేయాలనుకుంటున్నాను స్పీడు. చూడండి నేను ఇక్కడ కింద యాక్సిలేటర్ అయితే ఇవ్వను, ఓన్లీ దీన్ని కిందికి అంటా ఉంటా చూడండి, ఇక్కడ కిందికి అంటా ఉంటే మనకు స్పీడ్ అనేది తగ్గుతుంది. ఇట్లా నొక్కినా పట్టుకోవచ్చు, హోల్డ్ చేయొచ్చు. ఇక్కడ 80 దాకా వస్తుంది చూడండి. నేను కింద యాక్సిలేటర్ ఇస్తలేను, గమనించండి. ఓకే, ఇక్కడ మనకి 80 వచ్చింది చూడండి. 80 రాగానే వదిలేసేయండి. వదిలేస్తే మళ్ళీ 80 స్పీడ్ అనేది మెయింటైన్ అవుతుంది. 80 స్పీడ్ కంటే 80 స్పీడ్ అనేది 80 స్పీడ్లో లాక్ చేసాం. మళ్ళీ లేదు నేను కొంచెం 100 స్పీడ్ వెళ్ళాలనుకుంటున్నాను, కింద యాక్సిలేటర్ ఇవ్వకుండా ఓన్లీ మీరు ఈ Cruise Control లివర్తోని జస్ట్ ఇలా పైకి నొక్కి పట్టుకోండి. ఇట్లా పైకి నొక్కి పట్టుకోవడం వల్ల చూడండి మళ్ళీ యాక్సిలేటర్ అనేది పెరుగుతుంది. గమనించండి క్లియర్గా. ఒక 100 మీద రాగానే జస్ట్ ఇది వదిలేస్తే మళ్ళీ 100 మీద లాక్ అవుతుంది. సో 100 మీద వచ్చింది, జస్ట్ వదిలేసాను చూడండి, మళ్ళీ లాక్ అయిపోయింది 100 స్పీడ్ మీద. సో మనం యాక్సిలేటర్ కింద పెడల్ యాక్సిలేటర్తోని యాక్సిలేటర్ మనం ఇవ్వకుండా ఓన్లీ మనం ఇక్కడి నుంచే మనం ఆపరేటింగ్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా మనకు వర్కౌట్ అవుతుంది చూడండి, కరెక్ట్గా వెళ్తుంది 100 అంటే 100. సో దీనివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మనం కరెక్ట్గా ఫైన్ పడకుండా అవుటర్ రింగ్ రోడ్లో మనం అదే స్పీడ్లో మెయింటైన్ చేసుకుంటూ డ్రైవ్ చేయొచ్చు. అండ్ మనకు మెయిన్ అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మన కారు యొక్క మైలేజ్ అనేది ఎక్సలెంట్గా పెరుగుతుంది. సపోజు 80 స్పీడ్ వెళ్తున్నట్టయితే ఖచ్చితంగా ఏ కార్ అయినా, మాన్యువల్ కార్ అయినా, ఆటోమేటిక్ కార్ అయినా the best mileage వస్తుంది అన్నట్టు, సూపర్ వస్తుంది మైలేజ్. సో మీరు 80 కానీ 90 కానీ 100 లోపు మనం స్పీడ్ మెయింటైన్ చేసినట్టయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క కారు మైలేజ్ అయితే ఎక్సలెంట్గా వస్తుంది. సో ఖచ్చితంగా మనం అవుటర్ రింగ్ రోడ్లో వెళ్ళినప్పుడు ఈ ఫ్యూచర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. హైవేలో వెళ్ళినప్పుడు బాగా ఉపయోగపడుతుంది. సిటీ ట్రాఫిక్లో మాత్రం మనం వాడలేము. ఓన్లీ మనం హైవేలలో డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మాత్రం ఈ Cruise Control system అనేది ఖచ్చితంగా బాగా వర్కౌట్ అవుతుంది అన్నట్టు. సో చూస్తారు కదా, నేను అసలు యాక్సిలేటర్ ఇస్తలేను, గమనించండి. అదే స్పీడ్లో వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు. సో మనకు అవసరం లేదనుకున్నప్పుడల్లా మనం జస్ట్ ఇక్కడ బ్రేక్ మీద కాల్ పెడితే పోతుంది. చూడండి, ఇక్కడ బ్రేక్ మీద కాల్ పెట్టాను, ఇక్కడ సెట్ అనేది పోయింది. సో ఇప్పుడు మనం Cruise Control అనేది డియాక్టివేషన్ అయింది. సో ఇప్పుడు మనం మాన్యువల్గా మనం యాక్సిలేటర్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం అన్నట్టు. లేదా అవసరం లేదనుకున్నప్పుడల్లా జస్ట్ ఈ సింబల్ ఉంది కదా, ఇప్పుడు సింబల్ పోవాలంటే మళ్ళీ బటన్ ఉంది కదా, బటన్ ఇలా ఒకసారి ప్రెస్ చేస్తే ఇక్కడ సింబల్ అనేది పోయింది. మళ్ళీ రావాలంటే జస్ట్ ఈ బటన్ నొక్కాలి, మనం ఎక్కడ వరకు స్పీడ్ వెళ్ళాలనుకుంటున్నామో అక్కడ వరకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాతకి ఇక్కడ జస్ట్ ఇది కిందికి సెట్ అని ఒత్తేస్తే సెట్ అవుతుంది. ఒత్తేసాను, సెట్ అయిపోయింది. 81, 82లో సెట్ అయిపోయింది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క కారులో ఈ Cruise Control system అనేది ఇప్పుడు వచ్చే లేటెస్ట్ అన్ని మోడల్ కార్స్లలో ఖచ్చితంగా ఇస్తున్నారు. సో ఇప్పుడు ఇన్నోవా క్రిస్టాకి మాత్రం ఇక్కడ ఉంది స్టీరింగ్ కింద ఇక్కడ సైడు. కొన్ని కార్స్కి మాత్రం ఇక్కడ ఈ ప్లేస్లో ఉంటుంది, ఈ ప్లేస్లో ఉంటుంది Cruise Control system అనేది. వాడే విధానం సేమ్ యాస్టీస్ సేమే ఉంటుంది. ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇస్తారు. ఇక్కడ ఇచ్చినా ఇక్కడ ఇచ్చినా మీరైతే వాడే విధానం మాత్రం ఈ విధంగా వాడచ్చు.
Okay friends, చూసారు కదా ఈ వీడియోలో మీకు Cruise Control అనేది ఏ విధంగా వాడాలో చాలా క్లియర్గా క్లారిటీగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video. Thank you so much.